హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను మీకు చూపించబోయే దేవాలయం శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం అండి. వరంగల్ దేశాయిపేటలో ఉంటుందండి ఈ దేవాలయం. పురాతన కాలమైన శివాలయం అండి ఇది. మేమందరూ ముందుగా ధ్వజస్తంభం దగ్గర బొట్టు పెట్టుకొని ధ్వజస్తంభానికి కుంకుమ పసుపు పెట్టి అప్పుడు మేము లోపలికి శివాలయంలోకి వెళ్ళామండి. నందీశ్వరుడు, వేములవాడ రాజన్న పేరుతో ఉన్న గుడి అండి ఇది, రాజరాజేశ్వరుడు. కానీ పురాతన కాలం చిన్న గుడి అయినా సరే రోజు పూజలు బాగా జరుగుతాయట ఇక్కడ. స్వామివారిని దర్శించుకోండి మీరు కూడా. పక్కన అమ్మవారు, ఇటు పక్కన వినాయకుడు ఉన్నాడండి. వినాయకుడు కూడా రాతి శిల్పం చెక్కారండి. వినాయకుడు కూడా చాలా బాగుంది. అయ్యగారు హారతి ఇచ్చారండి. హారతి తీసుకొని మేము పక్కనే ఉన్న వినాయకుడికి పసుపు కుంకుమ దీపం పెట్టి అటు పక్కన అమ్మవారికి దండం పెట్టుకొని, ఇదిగోండి అమ్మవారికి దీపం పెట్టి వినాయకుడికి కూడా దీపం పెట్టారండి. ఇదిగోండి వినాయకుడు చూడండి, రాతి శిల్పం భలే చెక్కారు, బాగుంది కదండి వినాయకుడు కూడా. బయట కూర్చుంటే అందరికీ తీర్థప్రసాదాలు పెట్టారండి అయ్యగారు. గుడి చిన్నదైనా చాలా ప్రశాంతంగా ఉందండి. చాలాసేపు కూర్చున్నాము, మంచిగా అనిపించింది. అక్కడ నుంచి పక్కనే హనుమంతుడి గుడి ఉందండి, ఆంజనేయ స్వామి గుడి. శివాలయము పక్కనే హనుమంతుడు గుడి అండి. ఈ హనుమంతుడు విగ్రహం ఏంటంటే చందనం లేదండి, మొత్తం ఇత్తడితో ఉంది. చూడండి, చాలా బాగుంది గుడి కూడా. ఇది కూడా చిన్న గుడేనండి, కానీ స్వామివారు మాత్రం చాలా బాగున్నారు. చందనం లేకుండా స్వామివారండి హనుమంతుడు. అక్కడ నుంచి పక్కనే, ఈ గుడి పక్కనే రావి చెట్టు వేప చెట్టు కింద ఈ వినాయకుడు ఉన్నాడండి. ఇదిగోండి, రావి చెట్టు వేప చెట్టు రెండు కలిపి ఉంది. మాతో వచ్చిన మా సేవా ఫ్రెండ్స్ ఉన్నారు కదండి, ఎక్కడికి వచ్చినా కంపల్సరీ నూనె, దీపాలు, ప్రసాదాలు అన్నీ తీసుకొస్తారండి అందరూ. అందరం కలిసి రావి చెట్టు ప్రదక్షిణ చేశాము. మనం ఏ గుడికి వెళ్ళినా రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉంటే తప్పక ప్రదక్షిణ చేయాలి కదండి. అలాగే ప్రదక్షిణ చేశాము. దేవుడికి దండం పెట్టుకొని వినాయకుడికి దీపాలు పెట్టి పువ్వులు పెట్టి దండం పెట్టుకొని బయలుదేరామండి. వినాయకుడు పక్కనే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నాడండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా దండం పెట్టుకొని స్వామివారి దగ్గర కూడా దీపం వెలిగించి ప్రసాదం పెట్టి అక్కడి నుంచి ఈ సుబ్రహ్మణ్యేశ్వర పక్కనే చిన్నగా గుడిలాగా కట్టారండి. పైన కప్పు పెట్టి ఇక్కడ లక్ష్మీ అమ్మవారిని పెట్టారండి. ఇదిగోండి అమ్మవారు. ఈ అమ్మవారి దగ్గర కూడా అందరం పసుపు కుంకుమ వేసి పువ్వులు పెట్టి దండం పెట్టుకొని అందరినీ కూడా ఆ తల్లిని చల్లగా కాపాడమని దండం పెట్టుకొని అక్కడి నుంచి బయలుదేరాం.